ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే, సో ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రజెంట్ జనరేషన్లో హండ్రెడ్కి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అందరికీ అప్పులు ఉన్నాయి, ఆర్థిక సమస్యలు ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. అప్పులు అప్పులు తీర్చలేక, అప్పులు కట్టలేక, అప్పులతో సతమతమవుతూ, ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉన్న ప్రతి ఫ్యామిలీ, పూర్ ఫ్యామిలీ నుంచి middle class, above middle class above middle class అందరికీ అప్పులున్నాయి. అప్పులతో అప్పులతో సతమతం అవుతున్న ప్రజలారా, ఓ మనుషులారా, ఎలా అప్పులు తీరేది, ఎలా అప్పులు పుట్టేది ఎలా, ఏమి చేయలేక, ఏమి చేతకాక ఎలాగైనా సాధించాలి, ఇవి తీసేసేయాలని రకరకాల ఆలోచనలు. నెగిటివ్గా ఆలోచిస్తాం, నెగిటివ్గా థింక్ చేస్తాం. ఎక్కడైనా ఏదైనా చేస్తాం, ఏదో ఒకటి చేసి నా సమస్యను తీర్చుకుందాం, ఏదో ఒకటి చేసి నా సమస్య నుంచి బయటపడదాం, ఏదో ఒకటి చేసి నా సమస్య నుంచి నేను విడుదల పొందాలి. ఆ తరుణంలో నువ్వు ఆలోచించే ఆ తరుణంలో, ఆ టెన్షన్లో ఏది చేయటానికైనా రెడీగా ఉంటావు. అవసరమైతే మర్డర్ కూడా చేస్తావు, అవసరమైతే మానభంగం చేస్తావు, అవసరమైతే అవసరమైతే వ్యభిచారం చేయటానికి కూడా వెనకాడవు, అవసరమైతే తప్పు చేయటానికి వెనకాడవు, అవసరమైతే దొంగతనం చేయటానికి వెనకాడవు, అవసరమైతే ఏదో ఒక అబద్ధం చెప్పి డబ్బులు సంపాదించాలి, ఎలాగైనా డబ్బులు సంపాదించాలి. నువ్వు ఎలా సంపాదించావని ఎవడు అడగడు, ఎంత సంపాదించావని అడుగుతాడు. ఇది ఒక సాకు అనమాట. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఓ ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఆరా, పూర్ ఫ్యామిలీస్ వాళ్ళ, అబోవ్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ప్రజలారా, గుర్తుపెట్టుకోండి. ఈ అప్పుల భారం నుంచి ఎలా బయటపడాలి ఆలోచించారా? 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 అప్పులతో సతమతమవుతూ సరిగా ఫ్యామిలీని చూసుకోలేక, సరిగా ఫ్యామిలీని రొటేట్ చేయలేక, సరిగా నీ సమస్యల నుంచి బయటపడలేక, మానసికంగా శారీరకంగా నలిగిపోతూ కృంగిపోతూ ఎవరికి చెప్పుకోలేక లాస్ట్కి సూసైడ్, సూసైడ్, సూసైడ్. ఇదే నా పరిష్కారం, ఇదే నా పరిష్కారం. ఓ డియర్ ఫ్రెండ్స్, ఎప్పుడైతే సమస్యతో ఉన్నావో, ఎప్పుడైతే నీకు సమస్య ఎదురైందో, ఎప్పుడైతే నీ సమస్య పట్టి పీడిస్తుందో, కొంచెం కూల్గా ఆలోచించు, కూల్గా ఆలోచించు. దానిని కూకటి వేలుతో తీసేయటానికి ప్రయత్నించు, కానీ అప్పటికప్పుడు కట్ చేసుకోవడానికి ప్రయత్నించకు. అప్పటికప్పుడు కట్ చేసుకుంటే ఆటోమేటిక్గా మళ్ళీ పెరుగుతూనే ఉంటుంది.
మనం జీవితాంతకాలం మనం చచ్చేంత వరకు ఈ అప్పుల బాధలు తప్పవా? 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 ఆలోచించండి, ఆలోచించండి డియర్ ఫ్రెండ్స్. ఏదో ఒక మంచి మార్గం, మంచి నిర్ణయం, అంటే గుడ్ వే అనమాట. రహదారిలో వెళ్ళాలి కానీ అడ్డదారిలో, దొడ్డిదారిలో వెళ్ళొద్దు, వెళ్ళొద్దు. తప్పుగా ఆలోచించొద్దు, నెగిటివ్గా ఆలోచించొద్దు. డియర్ పీపుల్స్, డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, అప్పులు సమస్యలు అందరికీ ఉన్నాయి, అందరికీ ఉన్నాయి. దాని నుంచి బయటపడటానికి కూల్గా ఆలోచించి కూల్గా ఐడియాస్ నీకు వచ్చేస్తాయి. ఎక్కడైతే సమస్య ఉంటుందో ఆ పక్కనే పరిష్కారం ఉంటుంది, ఉపాయం ఉంటుంది, ఒక సొల్యూషన్ ఉంటుంది. ప్రాబ్లం ఎక్కడైతే ఉందో దాని పక్కనే సొల్యూషన్ ఉంటుంది. అది వెతకండి, వెతకండి, వెతకండి. ఓకే, అప్పులు భారంతో సతమతమవుతున్న ప్రజలారా, డియర్ ఫ్రెండ్స్, డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, మనము భయపడొద్దు, మనం భయపడొద్దు, ఆధారపడొద్దు, ధైర్యంగా ఉండండి. మీ కాల్ లిఫ్ట్ చేయండి, మీ మెసేజ్ రిటర్న్ మెసేజ్ పెట్టండి, ఫోన్ స్విచ్ ఆఫ్ చేయొద్దు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో, అప్పులతో సతమతమవుతూ లేనిపోయిన ఆలోచనలకు వెళ్ళొద్దు, ట్రాన్స్లోకి వెళ్ళొద్దు, ట్రాన్స్లో నువ్వు స్ట్రెస్ అవ్వద్దు. గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో, ధైర్యంగా నిలబడు. నేను తీరుస్తాను, నేను కడతాను, నేను ఈ సమస్య నుంచి మీ బయటపడతానని ఒక ధైర్యం, నీకు నువ్వు ధైర్యం తెచ్చుకో, తెచ్చుకో.